నరసరావుపేటలోని ప్రకాష్ నగర్ సాయిబాబా మందిరం కళ్యాణ మండపంలో పేద విద్యార్థులకు నరసరావుపేట ఆవోపా ఆధ్వర్యంలో స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కేపీ రంగారావు, శ్రీ చైతన్య విద్యాసంస్థల డీన్ డాక్టర్ గార్లపాటి కృష్ణకాంత్, ఎస్ఎన్ కళాశాల ప్రిన్సిపల్ సుధీర్ మరియు ఆవోపా సభ్యులు పాల్గొని విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశారు. 2,50,000 స్కాలర్షిప్లకు, 85,000 రూపాయల ల్యాప్టాప్, ఐఐటి చదువుతున్న విద్యార్థికి సంవత్సరానికి 3 లక్షల చొప్పున 4 సంవత్సరాలు ఇస్తున్నామని ఆవోపా సభ్యులు వెంకటప్పయ్య తెలిపారు. ఈ సామాజిక సేవలు ఎంతో అభినందనీయమని పలువురు ప్రశంసించారు.
తర్వాత సెక్రటరీ గారు సాయి గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. బృందంలో కేపీ రంగారావు గారు దిగ్గజులు, వారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మన పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి చైతన్య కాలేజీ మొత్తం Vysya Officials and Professionals Association, ఇది మన వైశ్యాస్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ప్రొఫెషనల్స్, డాక్టర్లు, ఆడిటర్లు, లాయర్లు, సంతృప్తి చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి అవోపా. దీనికి ప్రెసిడెంట్ గారు పుత్తూరు శ్రీనివాసరావు గారు, వారు ప్రస్తుతానికి అమెరికాలో ఉండడం వల్ల ఈ కార్యక్రమాన్ని మా ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు నిర్వర్తించాలని కోరుచూ వారికి ఈ కార్యక్రమాన్ని తయారు
కాకుండా మీరు కూడా దా, కేపీ రంగారావు మీ ఇద్దరు ఇస్తాం. వచ్చింది. వచ్చినప్పుడు నేనేం చెప్పానంటే, అమ్మా నీ రెజ్యూమ్ తయారు చేసి నాకు ఇయ్యమ్మా అన్న. తలకాయ వంచుకుంది. ఏంటమ్మా అంటే చెప్పట్లా. ఏమ్మా నీ దగ్గర ల్యాప్టాప్ ఉంటుంది కదా, సిఎస్సి కంప్యూటర్ సైన్స్.
స్టూడెంట్స్కి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చదివే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి నుంచి స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నాం. Before last year, last year.
Sir, ఒక్కసారి ఇటు చూడండి అందరూ. సార్, డాక్టర్ గారు ఒక్కసారి.
ఆ పాప చదువుకున్న సార్, ఆ పాప చదువుకున్న అంటే కష్టపడి చదువుకుంటున్న అమ్మాయి, ఇలాంటి అమ్మాయికి ఇంకెవరికి ఇస్తాం అంటే అందరి ముందు.
ఏ తర్వాత ఎంటెక్ అయినా సరే. అవును. Thank you sir, thank you sir.
Modi గారిని కలవబోతుంది ఈ
Super అసలు అది.
నరసరావుపేట గురించి చెప్పాలి.
ఓకే.
గారు డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ చేస్తారు. వారు అడగంగానే వెంటనే సురేంద్రకి ప్రోత్సహించారు.
సార్ పెట్టుకోండి.
మీటింగ్లో ఉన్నాను చెప్తున్నాం.
Okay sir.
ఇచ్చారు. వారిని ఈ చిరు సన్మానం ఏమిచ్చిన
కనక మహాలక్ష్మి.
సుధీర్ గారి వాళ్ళ బాబు వెంకటేష్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. మనకి డొనేషన్ ఇచ్చి సహకరించారు.
ఇది
హనుమంతరావు గారు మా జిల్లా వైస్ ప్రెసిడెంట్ అవోపాకి తారక్ సాయికి వారి చేతుల మీదుగా ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం. అంతే. పేరు వారి పేరు జీవీఆర్ గారండి, నాకు పేరు తెలియదు.
జీవీఆర్ చేసినటువంటి అందరికీ నమస్తే అండి. ఈరోజు అవోపా నర్సరావుపేట యూనిట్ నుంచి మరి మన పట్టణంలో దాదాపు 14 మంది పిల్లలు, 12 మంది స్కాలర్షిప్పు, ఒకళ్ళకేమన్నా ల్యాప్టాపు, ఇంకొకళ్ళకి సంవత్సరం మొత్తం సంవత్సరాన్ని 3 లక్షల చొప్పున 4 సంవత్సరాలు స్కాలర్షిప్ ఇచ్చే కార్యక్రమానికి ఇచ్చేస్తున్నటువంటి స్టూడెంట్స్కి, అట్లాగే డోనర్లకి, మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి అతిథులకు, గెస్టులకు అందరికి కూడా మా అవోపా నుంచి ధన్యవాదాలు. 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మాకు నర్సాపేటలో ఉన్న పెద్దలందరూ కూడా మాకు ఎప్పుడూ కూడా ప్రతి కార్యక్రమానికి కూడా మేము ఎప్పుడు ఇల్లు అడిగినా సరే కాదనకుండా మాకు సహాయం చేస్తూనే మా కార్యక్రమాలన్నీ అభివృద్ధి చేయడానికి మాకు కారకులు అవుతున్నారు. వారికి కూడా ఈ సభాపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. అంతేకాకుండా ఈ దేవాలయంలో మేము ఇట్లా కార్యక్రమం పెట్టుకుంటామండి అంటే గోపాల్ బాబు గారు ఏమనకుండా మీకు నేను ప్రసాదం కూడా నేనే సప్లై చేస్తాను, మీరు హ్యాపీగా వచ్చి కార్యక్రమాన్ని పెట్టుకోమని చెప్పి మాకు ఎంతో సహకరించిన వారికి కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మా మిత్రులు, స్నేహితులు, కాలేజీ సిబ్బంది, మా ఓపా మెంబర్లు, కమిటీ మెంబర్లు, మీడియా వాళ్ళు, శ్యామ్ గారు వాళ్ళ బృందం అందరూ కూడా మేము ఎప్పుడు పిలిచినా సరే కార్యక్రమాలకు ఇచ్చి కార్యక్రమం దిగ్విజయం కావడానికి కారకులు అవుతుంటారు. వారికి కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. కూడా సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
చాలామందికి అవోప అంటే తెలియదు. అవోప అంటే అవోప అనుకుంటా ఇప్పుడు ఇవాళ చెప్తున్నా అంటే ఆర్యవైశ్య ఆఫీసర్స్ అండ్ అసోసియేషన్. మరి వీరు చేపట్టే కార్యక్రమం జనం పబ్లిక్లో ఉద్దేశం ఏంటంటే ఏదో వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు పెట్టుకుంటారు, పబ్లిక్ రారు, పబ్లిక్ సేవ చేయరనే ఆలోచన లేదు. అలా కాకుండా ఈరోజు చెప్తా ఉంటే స్టేట్ లెవెల్లో కానీ, లేదా డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, అదేవిధంగా లోకల్ లెవెల్లో కానీ మంచి మంచి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మాకు జనరల్గా దీంట్లో మొట్టమొదటి మాకు పరిచయం చేసింది మన శ్రీనివాసరావు గారు, అధ్యక్షుడు శ్రీనివాసరావు గారు. ఆయన అమెరికాలో ఉన్నారు. రోటరీ మీటింగ్ జరుగుతున్నప్పుడు.
Sir okay.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ చాలా మంచి సమావేశం, నేను అటెండ్ అవ్వడం నిజంగా నాకు సంతోషంగా ఉంది. మిత్రులు శ్రీనివాస్ సాయి గారు నిన్న వచ్చి అడిగినప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనటం మన అదృష్టం అని చెప్పి నేను వచ్చాను. నిజంగా ఆనందం 10 రెట్లు అయింది. ఇప్పుడు చక్కగా పిల్లలు 14 మంది పిల్లలు మెరిటోరియస్గా వాళ్ళ వాళ్ళ క్లాసెస్లో వాళ్ళ వాళ్ళ సెగ్మెంట్స్లో ఉత్తీర్ణులు అవ్వడం కాకుండా మంచి స్థాయి సంపాదించిన వాళ్ళందరికీ స్కాలర్షిప్ ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేయటం నిజంగా చాలా సంతోషదాయకం. ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని రకాల సంఘాలు కూడా మరింతగా చేపట్టి ఎవరెవరైతే కొంత వెనకబాటుతనంలో, అంటే ఆర్థికంగా కావచ్చు, ఇతరత్ర ఫ్యామిలీ పరంగా కావచ్చు, వెనకబాటుతనంలో ఉంటారో నిజంగా అట్లాంటి వాళ్ళకి మనం సహాయం చేయకపోతే ఇంకెవరికి చేస్తాం? ఇటువంటివి మరింతగా ఉధృతంగా చేయాలని ఆవోపా వారిని మరింతగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.